అరే బ్యాట్ ఇంటికి కష్టపడి తెచ్చాను నేను.
ఒరే ఒరే, బ్యాట్ నా దగ్గర కూడా ఉందిరా. అరే బౌలింగ్ నువ్వు వేరే.
అరే
ఒరేయ్, ఏం చేసావురా?
అమ్మా జీవితం కొట్టక కొట్టక ప్రెసిడెంట్ అంకుల్ కారు అద్దమే పగల కొట్టాలా?
ఒరేయ్, నేనేం చెయ్యను, నేను షాట్ కొట్టాను, అది ప్రెసిడెంట్ అంకుల్ కారా?
అవునరా,
అదిగో వస్తున్నాడు.
నమస్తే ప్రెసిడెంట్ కవిల్.
ఏయ్ నమస్తే తర్వాత ఎవరో నా కారద్దం పగలగొట్టింది?
వీడే ప్రెసిడెంట్ కవిల్.
నువ్వా నాయనా? నాకు అర్థం కాదు, ఇది గ్రౌండ్ లా ఉందా, క్రికెట్ ఆడే ప్లేస్ లా ఉందా?
ప్రెసిడెంట్ అంకుల్, నేను కావాలని కొట్టలేదు, బై మిస్టేక్ బాల్ ఎక్కడికి పోయింది.
ఏ ఇది క్రికెట్ ఆడే ప్లేస్ ఇది? గ్రౌండ్ లో ఆడుకోవాలి.
గ్రౌండ్లో ఎలా ఆడతాము? మన కాలనీకి గ్రౌండే లేదు, అందుకే గల్లీలో ఆడుతున్నాము.
గ్రౌండ్ లేదు కదా అంకుల్.
అవును అంకుల్.
అవును అంకుల్.
అవును అంకుల్.
గ్రౌండ్ లేకపోతే గల్లీలో ఆడతారా? గ్రౌండ్ లేకపోతే నేనేం చేయాలి? ఇక్కడ ఆడి ఎన్ని కారణాలు పగలు కొడతారా?
ఈరోజు కారద్దం, రేపు ఎవరిలోనా పగల కొడతారు మీరు. రోజు రోజుకి మీ వేషాలు ఆటలు ఎక్కువయ్యాయి. కాలనీ ప్రెసిడెంట్గా మీ మీద యాక్షన్ తీసుకుంటారు.
లేదంకుల్, ఇక నుండి ఏమి చెయ్యము. మా వల్ల ఏది పాడు కాదు.
Sorry uncle.
Sorry uncle.
మళ్ళీ గల్లీలో కానీ ఆడినట్లు తెలిస్తే చెప్తా మీ సంగతి.
వద్దు అంకుల్, యాక్షన్ తీసుకోక అంకుల్.
ఆడింది వీడు.
అవును, కాబట్టి వీడి మీద యాక్షన్ తీసుకోండి.
మొత్తం చేసింది వీడే అంకుల్.
ఏ మీరు ఆడకపోతే క్రికెట్ ఎలా అవుతుంది? మీ నలుగురు యాక్టింగ్ బాగా చేస్తున్నారు.
ప్లీజ్ అంకుల్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ప్లీజ్ ప్లీజ్.
మళ్ళీ మీరు ఆడాలంటే మీలో మార్పు కనిపించాలి.
మార్పు కావాలి ఈ రోజు నుండే కాదు కాదు, ఇప్పటి నుండే మేము మారిపోయాం.
అవునవును,
మీరు మారిపోయారు నాకే తెలిసింది. ప్రూఫ్ చూపించు.
ప్రూఫ్ ఎలా చూపిస్తాము? రేయ్, మీ ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇవ్వండి.
కావాలంటే నాది ఇస్తాను.
ఏయ్, ప్రూఫ్ అంటే అది కాదురా, మీరు ఏదైనా మన కాలనీ కోసం మంచి పని చేసి చూపించండి రా. అప్పుడు నాకు అర్థమవుతుంది మీరు మారారని. ఇలా గల్లీల్లో ఆవారంలాగా తిరుగుతుంటే ఎలా అర్థమవుతుంది?
కాలనీ కోసం మంచి పని అంటే?
మంచి పని అంటే ఏం చేయాలి?
మాకు తెలియదు మంచి పని అంటే.
మంచి పనే కదా, నేను చెప్తాను.
చెప్పండి ప్రెసిడెంట్ అంకుల్, ఏదైనా చిటికెలు చేసి చూపిస్తాము.
ఏదైనా టకటక చేసి చూపిస్తాం.
అవును
అవునవును.
అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు కదా,
ఆ అబ్బాయి నన్ను పిలుస్తున్నాడు.
ఆ అబ్బాయి నిన్నే కాదు, ఏ బాబు అందరిని అలాగే పిలుస్తూ ఉంటాడు. కాలనీలో అందరూ వాడిని మెంటల్ అని తిడుతూ ఉంటారు. వారి చేత మీరు అది మానిపించి మామూలు మనిషిని చేయాలి. అది నేను పిలిచి కూడా చాలాసార్లు చెప్పాను, మీటింగ్లో కూడా మాట్లాడాను. అయినా ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ విషయం గురించి మీటింగ్లో కూడా మాట్లాడాను, కానీ వాడు చేంజ్ అవ్వలేదు. మీరు కానీ వాడిని చేంజ్ చేస్తే ఈ కాలనీలో ఏ గల్లీలో అయినా మీరు ఆడుకోవచ్చు. మీకు ఈ కాలనీ గ్యాంగ్ అని చెడ్డ పేరు ఉంది. ఇప్పుడు ఈ మంచి పని చేసి చూపించండి.
అంకుల్ అంతేనా? వాని మెడ ఊపకుండా చేయాలి అంతే కదా?
చేసేస్తాం.
ఇది ఒక పని, మా వాడు ఒక్కడ చాలు వాడిని మార్చడానికి.
ఇంకెందుకు ఆలస్యం, చేంజ్ చేసి చూపించండి.
ఓకే అంకుల్, మీరు ఆంటీతో హ్యాపీ. మేము ఇప్పుడే జాయిన్ అవుతాం మేడ ఊపే డ్యూటీ.
ఇప్పుడు చూడండి అంకుల్, నడవండి కాలనీ గ్యాంగ్ పార్ట్ 3కి.